ప్రధానంగా నాసి రకం కోల్ కమిషన్ తీసుకొని తక్కువపడి గత ముప్పై ఐదేళ్లలో ఎన్నడూ వాడనటువంటి నాసిరకం రకం కోకర్ వాడుతున్నారు కోకింగ్ కోల్ అనేది చాలా కీలకమైనటువంటి స్టీల్ ప్లాంట్ కోకో అయిన ఫస్ట్ డిపార్ట్మెంట్ దానిలో ఈ నాసిరకం వాడడం వల్లనే నాణ్యత అనేటువంటిది బాగా పడిపోయింది సరుకులు రిజెక్ట్ అవుతున్నాయి కొనుగోళ్లు తగ్గిపోతున్నాయి ఒక్క జూలై నెలలోనే నూట ఇరవై ఐదు కోట్లు నష్టాలు వచ్చాయి కానీ అంతకుముందు రెండు గ్లాస్ ఫర్నేషన్ నడిచినప్పుడు ఏప్రిల్ మే నెలలో నూట ఇరవై ఆరు కోట్లు లాభాలు వచ్చాయి దీనికి కానుకలు ఎవరు దీని మీద సిబిఐ విచారణ చేయాలని డిమాండ్ నాశరకం కోల్ని దిగుమతి దానికి దిగుమతి చేసుకున్నదే వాడతా మనం కానీ మార్కెట్ లో అయితే కమిషన్ వస్తుంది బయట ఓపెన్ మార్కెట్ లో వాళ్ళ కావాల్సిన వాళ్ళ దగ్గర ఈ కమిషన్ తీసుకొని ఈ కోల్ ని కొనుగోలు అనేటువంటి చేశారు ఎంత దారుణం అంటే మనకు సొన్నపురాయి గదులు ఉన్నాయి జగైపేట మన ఓన్ మైన్స్ ఉన్నాయి క్యాపిటల్ మైన్స్ సున్నపరాయి దానికి పెద్ద విలువ ఎక్కువ లేదు కానీ సున్నపరాయి అనేది స్టీల్ మెల్టింగ్ షాప్ లో దాన్ని కలిపితేనే మలినాలన్నీ కూడా తొలగి స్వచ్ఛమైన స్టీల్ తయారవుతుంది అటువంటి స్టీల్ మెల్టింగ్ షాప్ లో రెండు రోజులు సున్నపుడ లేదు లైమ్ స్టోన్ లేదు లైమ్ స్టోన్ లేక రెండు రోజులు పూర్తిగా ఎస్ఎంఎస్ ఆగిపోయింది ఉత్పత్తి ఆగిపోయి బ్లాస్ ఫర్నిస్ లో కన్వేయర్ బెల్ట్ మెయింటెనెన్స్ లేక కన్వేయర్ బెల్ట్ కట్ అయింది కట్ అయితే దాన్ని సాఫ్ట్ విరిగిపోయింది కార్మికులు దీన్ని కట్ చేశారని సీఎండి దాని మీద పోలీస్ కంప్లైంట్ ఇప్పించారు కార్మికు ఎవడు మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఎవరు కట్ చేశారో రుజువు చేయాలి మేనేజ్మెంట్ ఎవరు కట్ చేశారో చూపించాలి ఇన్ని రోజులైంది ఎందుకు ఎవరు కట్ చేశారో ఎందుకు చాల ను ఇంపాసిబుల్ దాన్ని కట్ చేయడం అనేది ఒక సెకండ్కి రెండు మీటర్ల స్పీడ్ లో వెళ్ళుద్ది అది రబ్బర్ కనివైన బెల్ట్ అంటే మామూలుగా అంత రబ్బర్ కాదు అందులో స్టీల్ కూడా ఉంటాయి అంత ఇంత మందంగా ఉంటుంది సాఫ్ట్ విరిగిపోవడం వల్ల తెలుసు కానీ కార్మికుల నెపం నెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఆ రకంగా కట్ చేశారు అని ప్రచారం చేయడం అనేది స్టీల్ ప్యాంట్ వైట్ ఎలిఫెంట్ కలయ్యను గానీ కార్మికులు గోస్ట్ ఎంప్లాయీస్ పనులు చేయకుండా జీతాలు తీసుకుంటారని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కూడా ప్రచారం చేస్తున్నారు రాష్ట్ర ప్రజల్లో వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంటే సెంటిమెంట్ ఉంది ఇది ఎలాగన్నా ఉండాలా ప్రభుత్వ రంగంలో ప్రజలు కోరుకుంటున్నారు అందుకోసం దాని నుంచి చెడగొట్టడానికి కావాలని ఈరోజు కార్మికుల మీద దుష్ప్రచారం అనేటువంటిది తప్పుడు ప్రచారం చేస్తున్నారు అందుకని ఈ కోకింగ్ కోల్ మా మెయిన్ డిమాండ్ ఏమంటే కోకింగ్ కోల్ ఈ రోజు కమిషన్ తీసుకొని మార్కెట్ లో కొనుగోలు చేసినటువంటి దాని మీద సిబిఐ విచారణ చేయాలి విచారణ చేయింది ఇందులో నష్టాలు ఏమిటో నష్టాలు వస్తున్నాయని చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు కదా ఈ నష్టాలు వచ్చినటువంటి దాని కారకులు ఎవరో చంద్రబాబు గారిని సమీక్ష చేయమన్నాడు నేను ఆయన సమీక్ష చేస్తాన మేము తొందరగా చేయమని అడుగుతున్నాం ఎవరు దోషంలో చేస్తామని అడుగుతున్నాం సీఎండి దోష సీఎండి చేస్తున్నటువంటి పని సరైందా తప్పుడు పనులా మూడు బ్లాస్ట్ మేము మేము డబ్బులు ఇచ్చాము మూడు గ్లాసులు నడిపిస్తాం అని చెప్పి చెప్పడం ప్రచారం చేయడం కాదు వాస్తవంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ క్వాలిటీ అనేటువంటి దాన్ని మెయింటైన్ చేయకుండా చేస్తే వైజాగ్ స్టీల్ నష్టాలు అనివార్యం అయిపోతాయి దాని కొన్నటువంటి ఏకైక బ్రాండ్ నేను వైజాగ్ స్టీల్ బ్రాండ్ నేను అందుకని రోజుల తరబడి ట్రక్కులు అలాగే ర్యాక్లు వెయిట్ చేస్తూ ఉంటాయి ఎప్పుడు మెటీరియల్ వస్తే వచ్చే వెంటనే కొనుగోలు అనేది నాలుగేళ్లు కంటిన్యూ కంటిన్యూగా విదేశాలకు ఎగుమతులు చేశాం కానీ ఈరోజు నాశనంతో నడిపేటువంటి స్టీల్ ప్లాంట్ గా ఈరోజు రివార్డు అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది సెయిల్ లో ఉత్పత్తి వ్యయం యాభై యాభై పర్సెంట్ మాత్రమే మొత్తం వ్యయంలో ఒక టన్ను యాభై ఐదు వేలు అయితే యాభై వేలు దాకా దానికి వ్యయం అందులో ఇరవై ఐదు శాతం మాత్రమే సెల్ లో ఖర్చు అవుతుంది కానీ మనకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఈ రోజు డెబ్బై ఐదు పర్సెంట్ రా మెటీరియల్ ముడిసరిపోయింది ఎందుకంటే మార్కెట్ లో ఎక్కువ ధర కొనడం నాసనకు ఒకటే కాదు ఎక్కువ ధర పెట్టి కొనడం వల్ల ఈరోజు వ్యయం అనేటువంటి ఉత్పత్తి వ్యయం అనేది భారీగా పెరిగింది భారీగా పెరిగింది దీనికి కారణం ఎవరు అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని దెబ్బతీయడానికి అనేక తప్పుడు పద్ధతులను అవలంబించే విధంగా సీఎం డి ఈ రోజు పొట్టలు చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ తప్పుడు వైఖరి వల్లనే వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాలు వస్తున్నాయని ఛాలెంజ్ చేస్తున్నాం కాదు రుజువు చేయమన కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం సీఎం ఇన్ఛార్జ్ డైరెక్టర్లు లేరు అనేక మంది ఈడీలు అసలు లేరు ఎవరి ఇది వరకు టీం వర్క్ అని ఉండేది క్వాలిటీ అనేటువంటి బెస్ట్ క్వాలిటీకి టీమ్ వర్క్స్ అని ఉద్యోగుల్ని కూడా అందరూ ఉంటారు అందరూ క్వాలిటీ తయారు చేయడంలో కార్మికుల యొక్క సలహాలు సూచనలు చేయడం అన్నింటి వాళ్ళ పాత్ర ఉంటుంది ఇప్పుడు అసలు కార్మికులు కాదు యూనియన్లతో కూడా యూనియన్ కూడా వేరే ఎంటర్టైన్ చేయడం యూనియన్ పిలవడం వల్ల ఉత్పత్తిలో భాగస్వామ్యం చేయడం వల్ల కార్మికులు ఒక శత్రువులాగా దోషు చిత్రీకరించి కార్మికుల మీద నెపం నెట్టి నేరాలు తోసేసి నష్టాల్లోని నష్టాలు అని స్టీల్ ప్లాంట్ పరచాలనేది కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుట్ర అందువల్ల ఈ తప్పుడు విధానాలు ఎదుర్కోవాలి ఇది ఒక కార్మిక సంఘాలు ఎదుర్కొనేటువంటిది సాధ్యం కాని పరిస్థితికి ఈ రోజు నెట్టబడింది అందుకని రాజకీయ పార్టీలు జోక్యం చేసుకోవాలి ప్రజా సంఘాలు జోక్యం చేసుకోవాలి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం వైజాగ్ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి ముందుకు రావాలి వారికి వాస్తవాలు తెలియాలి కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రజానీకానికి విస్తృతంగా తెలియజేయాలని ఉద్దేశంతో ఈ నిర్వహిస్తుంది పన్నులన్నీ నలభై రెండు ముక్కలుగా చేసి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ వీటిని టెండర్స్ పిలిచి కొత్త కాంట్రాక్టర్ ఇస్తామని సెప్టెంబర్ లో ప్రకటించింది ఈ నలభై రెండు ముక్కలుగా చేసినటువంటి ఒక్కొక్క డిపార్ట్మెంట్ గా చేసిన దాంట్లో గతంలో చేసేదానికి ఇప్పటికి ఉదాహరణ బ్లాస్ ఫర్నేస్ లో అట్లా సెంట్రల్ ప్లాంట్ లో అన్ని డిపార్ట్మెంట్ లో కూడా కనీసం నాలుగైదు రెట్లు రేట్లు పెంచేసారు సెంట్రల్ ప్లాంట్ లో మెయింటెనెన్స్ పనులు చేయడానికి సంవత్సరానికి గతంలో కాంట్రాక్టర్లకి లోకల్ కాంట్రాక్టర్లకి కేవలం పదిహేను కోట్ల ఏరియా ఇప్పుడు ఎనభై ఐదు కోట్లు పెంచారు దాన్ని టెండర్స్ ఇచ్చి బయట కాంట్రాక్టర్లకి తమకు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఈ వర్క్ అప్పజెప్పాలని వాళ్ళు చూస్తున్నారు అందుకోసమే స్థానికంగా ఉన్న కార్మికులు ఇప్పటికీ గత సంవత్సరంలో పదివేల మందిని తొలగించారు గత అక్టోబర్ ఒకటి నుంచి ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటి ఈ అక్టోబర్ వరకు పదివేల మందిని తొలగించారు అనేటువంటిది అయినా పని కార్మికులు పనిచేస్తున్నారు గతంలో పర్మినెంట్ ఎంప్లాయీస్ మాక్సిమం రెండు మూడు జరిగాయి కానీ గత సంవత్సరంలో పది ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అయినాయి స్ట్రక్చర్స్ ఏది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు భద్రత అనేటువంటి లేదు మెయింటెనెన్స్ అనేటువంటి లేదు కావాలనే మెయింటెనెన్స్ చేయడం వల్ల కార్మికులు ప్రాణాలను పడంగా పెట్టుకొని పనిచేస్తూ ఉంటే అటువంటి కార్మికులు ఈ రోజు దోషులుగా దుర్మార్గులుగా పని చేయనటువంటి వారి మీద సౌర పోషణ చిత్తరీకరించడం దుర్మార్గమైనటువంటి విషయం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం కేంద్ర ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్యాంట్ రైల్వే కోసం పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఆర్థిక ప్యాకేజ్ ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు వాటర్ ఇతర రూపాయలు సబ్సిడీ ఇచ్చింది రాయితీ ఇచ్చింది పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము నిధులు కేటాయించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని లాభాల పట్టిస్తాం ఈ స్టీల్ ప్లాంట్ రాష్ట్రంలో నిద్రతుందని చెప్పి అటు కేంద్ర మంత్రులు ప్రధానమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్థానిక ఎంపీ ఎమ్మెల్యేలు కూటమి నేతలు బాగా ఊయారు ఇప్పటికీ వాళ్ళు అదే ప్రచారం చేస్తున్నారు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించి స్టీల్ ప్లాంట్ లాభాలు బాగా పట్టిస్తామని చెప్పని ప్రధాని గారు నమ్మించి రెండో వైపున వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని పూర్తిగా ధ్వంసం చేసి ఆర్థిక ఇబ్బందులు గురి చేసి ఉత్పత్తి కూడా చేసి కార్మికులు చక్కగా జీతాలు చెల్లించకుండా ఆర్థిక ఇబ్బందులు గురి చేసి ఉన్నటువంటి వేలాది పర్మనెంట్ ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ కార్మికులు తొలగించి దాంతో పాటు పాత యంత్రాలు మరమ్మతు చేయకుండా కొత్త యంత్రాలు కొనకుండా మొత్తం స్టీల్ ప్లాంట్ ధ్వంసం చేసే కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొనుక్కుంటే దానికి అడుగులకు బడుగులు విధంగా ఈ రోజు వ్యవహరిస్తా ఉంది ఫలితంగా కష్టాల్లోకి నెట్టబడతా ఉంది పదకొండు వేల నాలుగు నాలుగు కోట్ల రూపాయల ద్వారా స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కావాలని చెప్పి అంటే కోసం కేటాయించాలి నిధులు ఉత్పత్తి కోసం కేటాయించాలి ముసల కోసం కేటాయించాలి యంత్రాల మరమ్మతుల కోసం కేటాయించాలి కొత్త యంత్రాల కొనుగోలు కోసం కేటాయించాలి

చేస్తున్న దానికి పూర్తి విరుద్ధంగా ఉంది ప్రజలను నమ్మించి మోసగించి ఈ రోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని కార్పొరేట్ చేతుల్లో పెట్టడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు దానిలో భాగంగానే వైజాగ్ స్టీల్ ప్లాంట్ పూర్తిగా అన్ని రకాలుగా కంపెనీస్ కార్యక్రమం చేస్తున్నారు దోషి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ దోషాన్ని ఈ రోజు ఎంప్లాయీస్ మీద కార్మికులు నిర్ణయించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు యంత్రాలు పాడైపోవడం కారణం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఎదురు కేటాయించట్లేదు దాన్ని ఈ రోజు కార్మికులు వెళ్తా ఉన్నారు ఉత్పత్తి రాకపోవడం కోసం పెరగపోవడం కారణం ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దాన్ని కార్యక్రమం అంటే ఒక మంచి కుక్కని చంపాలంటే పిచ్చి కుక్క అని చెప్పని పేరు పెడితే తనో రాయని చంపేస్తారట అలాగేంటంటే కేంద్రం తలుగు ద్రోహాన్ని కప్పించుకోవడం కోసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్యవర్గం మీద నేపథ్యం రూపి తద్వారా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కట్టబెట్టి కుట్రలు చేస్తూ ఉన్నారు కాబట్టి విశాఖపట్నం పెద్ద విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్యవర్గం ఈ కుట్రలు తిప్పికారు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం మొత్తం వచ్చి వైద్య ఉద్యోగం కాపాడలేకపోతే ఉద్యమాన్ని తెలియజేస్తా ఉన్నాం